ఒక గిన్నె పట్టుకొని పిచ్చుక చిలుక ఇంటికొచ్చి బయటే నిలబడి,
చిలుక, చిలుక, ఉన్నావా ఇంట్లో?
చిలుక ఇంట్లో నుంచి బయటకొచ్చింది. పిచ్చుక చేతిలోని గిన్నెని చూసింది.
అది చిలుక, మామిడికాయ పచ్చడి కావాలి అంతే కదా? అవును చిలుక, నువ్వు పెట్టిన మామిడికాయ పచ్చడి అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. ఎంత మంచి కూర చేసినా మామిడికాయ పచ్చడి లేనిదే తినమని చెప్తున్నారు. అందుకే ఇలా 2 రోజులకు ఒకసారి వచ్చి మామిడికాయ పచ్చడి కావాలని నా ప్రాణం తీస్తున్నావు కదూ.
పిచ్చుక మౌనంగా ఉంది.
మామిడికాయ పచ్చడి మేము తినడానికి పెట్టుకున్నట్టు లేదు, నీ పిల్లల కోసం పెట్టినట్టుంది. ఏదో తెలిసిన వాళ్ళు కదా అని కొంచెం మామిడికాయ పచ్చడి వేసిచ్చా అంతే. ఏమాత్రం మొహమాటం లేకుండా కొంచెం మామిడికాయ పచ్చడి వేసివరా అని అడుగుతూనే ఉన్నావు. అలా కాదు చిలుక, మా పిల్లలు. అవును, మీ పిల్లలే. అయితే ఏం చేయమంటావు? పెట్టిన మామిడికాయ పచ్చడి మొత్తం ఇచ్చేయమంటావా? చెప్పు పిచ్చుక. అలా కాదు చిలుక, నిన్ను అడగడానికి నాకు మొహమాటంగానే ఉంది. మరింకెందుకు ఇక్కడే ఉన్నావు? నీ ఇంటికి వెళ్ళు పిచ్చుక. అలా కా చిలుక, ఇంటి దగ్గర పిల్లలు నీ మామిడికాయ పచ్చడి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. దయచేసి నా పిల్లల కోసం ఈ ఒక్కసారి పచ్చడి వేసి చిలుక, మళ్ళీ రాను. నీ పిల్లలు మామిడికాయ పచ్చడి ఇష్టపడుతున్నారని నా ఇంట్లో నేను పెట్టుకున్న మామిడికాయ పచ్చడిని వేసి ఇమ్మని అడగడం ఏవైనా బావుందా అసలు? కొంచెమైనా బుద్ధుండాలి. పిల్లల్ని కంటే సరిపోదు, వాళ్ళని పెంచే స్తోమత మనకుందా లేదా అనేది కూడా చూసుకోవాలి. చిలుక, నువ్వెంత తిట్టినా పడతాను, కొట్టినా పడతాను. ఇప్పుడు మాత్రం కొంచెం నువ్వు పెట్టిన మామిడికాయ పచ్చడి వేసివ్వు. ఇంటి దగ్గర నా పిల్లలు నేను నీ దగ్గర నుంచి మామిడికాయ పచ్చడి తీసుకొస్తానని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. మంచిగా చెప్తే నువ్వు వినవని నాకు అర్థమైంది పిచ్చుక. నువ్వు ఎలాగో నా ఇంటి నుంచి వెళ్ళేలేవు, అందుకే నేనే నా ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకుంటాను
అని చిలుక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకుంటుంది. పిచ్చుక బాధగా ముఖం పెట్టి,
ఈ మామిడికాయ పచ్చడి చల్లగుండా నా పిల్లలకి బాగా నచ్చింది. ఎంత మంచి కూర చేసినా, ఎంత కమ్మగా వండినా ఆ కూరతో తినకుండా మామిడికాయ పచ్చడి కావాలని నా ప్రాణం తీస్తున్నారు. చిలుకని పదే పదే తను పెట్టిన పచ్చడి కావాలని అడిగితే కోపం వస్తుంది. చిరాకు వేసి ముఖం మీద తలుపులు వేసుకుంది. ఇప్పుడేం చేయాలి?
అని పిచ్చుక అనుకుంటూ ఉండగా ఇంట్లో ఉన్న చిలుక కిటికీ దగ్గర నిలబడి బయటకు చూసింది. బాధపడుతున్న పిచ్చుక కనిపించింది. చిలుకకి జాలేసింది. అయినా సరే తన దగ్గరున్న మామిడికాయ పచ్చడి వేయటానికి ఇష్టపడలేదు. చటుక్కున కిటికీ తలుపు వేసేసుకుంది.
ఈ చిలుక ఎలాగో పచ్చడి వేసేలా లేదు. కనీసం కొంగ దగ్గరైనా ఉందేమో అడుగుతాను వెళ్ళి. దాని దగ్గర కొంచెం ఉన్నా చాలు, ఈ పూట నా పిల్లలు తింటారు, ప్రశాంతంగా ఉంటారు. లేదంటే ఇల్లు మొత్తం చిందరవందరవుతుంది
అని అక్కడి నుంచి బయలుదేరి కొంగ ఇంటికొచ్చింది. కొంగ అప్పుడే మామిడికాయ పచ్చడి వేసుకుని అన్నం తినాలి అనుకుంటుంది. కొంగ ప్లేట్లో ఉన్న మామిడికాయ పచ్చడిని చూసింది. కొంగ పిచ్చుక చూపుని అర్థం చేసుకుని,
సరే పిచ్చుక, నీ పిల్లల కోసం మామిడికాయ పచ్చడి కావాలని నా ఇంటికొచ్చావని అర్థమైంది. నా దగ్గర కొంచెమే ఉంది, ఇది కూడా తీసుకెళ్ళు. కాని పిచ్చుక, రేపటి నుండి ఏం చేస్తావు? రేపటి గురించి తర్వాత ఆలోచిస్తాను కొంగ. ఇప్పుడు మాత్రం ఆ మామిడికాయ పచ్చడి మాత్రం ఇవ్వు. ఇంకా నేనిచ్చేదేముంది పిచ్చుక, ఎలాగో గిన్నె తెచ్చుకున్నావు కదా, అందులో వేసుకుని ఇంటికి వెళ్ళు.
పిచ్చుక కొంగ దగ్గర ఉన్న కొంచెం మామిడికాయ పచ్చడిని గిన్నెలో వేసుకుని తన ఇంటికొచ్చేస్తుంది. తను తీసుకొచ్చిన మామిడికాయ పచ్చడిని పిల్లల ముందు పెట్టింది. పిచ్చుక పిల్లలు ఎంతగానో సంతోషపడ్డాయి.
ఇక తినండి.
పిచ్చుక పిల్లలు ఆ మామిడికాయ పచ్చడి వేసుకుని కడుపు నిండా తిన్నాయి. అలా ఆ రోజు గడిచిపోయింది. ఆ రోజు ఇంట్లో పిల్లలు పడుకున్న తర్వాత పిచ్చుక కిటికీ మీద వాలి బయటకు చూస్తూ ఉంటే భర్త కాకొచ్చి అక్కడ వాలింది. ఏంటే పిచ్చుక, నిద్ర పట్టడం లేదా? కిటికీ మీదే బయటకు చూస్తున్నావు?
అవునండి, నిద్ర రావట్లేదు. పిల్లలు తినే మామిడి పచ్చడి గురించి ఆలోచన చేస్తున్నాను.
మామిడికాయ పచ్చడి గురించి అంతగా ఆలోచించటమేముంది పిచ్చుక?
అంతగా ఆలోచించడానికి ఏముందా? అంతేలే, ఉదయం లేచి పనికి వెళ్ళే మీ భర్తలకేం తెలుస్తుంది? ఇంటి దగ్గరుండి పిల్లలతో ఇబ్బందులు పడుతున్న మా భార్యల బాధ.
అరే, చెప్తేనే కదా తెలిసేది. నువ్వు చెప్పకుండా నాకెలా తెలుస్తుంది చెప్పు.
సమస్య, బాధ, ఇబ్బంది, ఇక ఏడుపు, దుఃఖం, సంతోషం, అంతా అన్నిటికీ కారణం ఒకటే, అదే మామిడి పచ్చడి.
చిలుక పెట్టింది కదా, వెళ్ళడిగి తీసుకో పిచ్చుక, చిలుకిస్తుంది కదా.
మొదటి 2 రోజులు మర్యాదకిచ్చింది, ఆ తర్వాత 2 రోజులు అయిష్టంగా ఇచ్చింది, ఆ తర్వాత 2 రోజులు తిడుతూ ఇచ్చింది. ఇప్పుడు ముఖమే తలుపులు వేస్తోంది.
ఓహో, అయితే దాని అర్థం తనని ఇంకా మామిడికాయ పచ్చడి గురించి అడగొద్దు అని చెబుతుందన్నమాట. అంతేనా పిచ్చుక?
అవును, మన పిల్లలు మామిడి పచ్చడి లేనిదే ఏం తినట్లేదు. తమరేం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలీదు. రేపు పన్నుంచి వచ్చేటప్పుడు
చిలుక దగ్గర నుంచి మామిడికాయ పచ్చడి అడుక్కొని తీసుకురానా ఏంటి?
కాదు, ఒక 100 మామిడికాయలు తీసుకురండి.
అప్పుడు కాకి ఆశ్చర్యంగా, ఏమిటి 100 మామిడికాయలు తీసుకురావాలా? సరిపోతాయా?
తినేది మన పిల్లలు మాత్రమే కనుక వాళ్ళకి సరిపోతుందిలేండి పచ్చడి.
అది కాదు పిచ్చుక, ఇంతకీ 100 మామిడికాయలు ఎక్కడ దొరుకుతాయి? పిచ్చుక మాట్లాడకుండా కాకి వైపు చూసింది. కాకి చూపుని అర్థం చేసుకుని, అలా అమ్మోరు పిచ్చుకలా చూడకపోతే మామూలు పిచ్చుకలా చూడొచ్చు కదా, ఎందుకలా భయపడేలా చేస్తావు? ఆ అర్థమైందిలే, మా బాస్ పావురం వేసిన మామిడి తోటలో నుంచి మామిడికాయలు దొంగతనంగా కొయ్యాలి.
దొంగతనంగా కోయడం ఎందుకండి? తమరు పనిచేస్తుంది పావురం దగ్గరే కదా, ఆ మామిడి తోటకి కాపలానే కదా.
అవును పిచ్చుక, కాపలా కాస్తున్నందుకు జీతం డబ్బులు ఇస్తున్నాడు కదా, ఇక 100 మామిడికాయలు కూడా ఇవ్వమని అడిగితే బాగుండదు కదా.
మనం కూడా ఒకటికి రెండుసార్లు ఆలోచించాలి కదా పిచ్చుక.
ఏదేవైనా ఎంత ఆలోచన చేసినా సరే రేపు వచ్చేటప్పుడు 100 మామిడికాయలు తీసుకుని రండి. నేను సంతకు వెళ్ళి పచ్చడి పెట్టేందుకు కావలసిన సరుకులు తీసుకొస్తా. చిలుకని కూడా తోడుగా రమ్మని చెప్తాను.
చిలకెందుకు, మనకిచ్చిన పచ్చని తిరిగి అడుగుతుంది.
అలా ఏం అడగదులేండి, చిలక చెబుతుంటే నేనే మామిడికాయ పచ్చడి పెడుతూ ఉంటాను, అందుకు చిలుకని రమ్మని చెప్తాను.
అలా పిచ్చుక కాకి మాట్లాడుకుంటూ ఉంటాయి. ఇక మరుసటి రోజున కాకి మామిడి తోట చుట్టూ తిరుగుతూ కాపలాగాస్తూ ఉంటుంది. కాసేపటికి ఆ తోట యజమాని పావురం అక్కడికి వచ్చింది. ఏరా కాకి, ఎలా ఉంది నీ కాపలా? ఇప్పటి వరకు బాగానే ఉంది బాబు. అంటే ఇక మీదట బాగుండదా ఏంటి? అయ్యో, నేను అలా అనలేదు బాబుగారు, ఈరోజు ఈ పూట బాగుందని చెప్తున్నాను అంతే బాబు. సరే సరే, ఇలాగే జాగ్రత్తగా కాపలా కాసుకో. నేను వ్యాపారం పని మీద బయటకు వెళ్తున్నాను, వచ్చేసరికి రాత్రి అవుతుంది. కొంచెం జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి బాబు. సరే గాని డబ్బులేమైనా కావాలా కాకి? డబ్బులు కాదు బాబు, 100 మామిడికాయలు కావాలి. ఆ మాటకి పావురం ఆశ్చర్యంగా, ఏమిటి కాకి, తినటానికి 1-2 కాయలు అడుగుతారు కానీ నువ్వేంటి ఏకంగా 100 కాయలు అడుగుతున్నావు, ఏంటి సంగతి? నా భార్య పిచ్చుక మా పిల్లల కోసం మామిడికాయ పచ్చడి పెట్టాలనుకుంటుంది. ఏమిటి కాకి, పిచ్చుక పిల్లల కోసం మామిడికాయ పచ్చడి చేస్తుందా? అయితే 100 కాదు 200 తీసుకెళ్ళు, మాకు కూడా మామిడికాయ పచ్చడి పెట్టమని చెప్పు, కావాలంటే నేను డబ్బులు ఇస్తాను అని చెప్పగానే కాకి సంతోషపడుతుంది. సరే బాబు, పిచ్చుకకి చెప్తాను. పచ్చడి పెట్టడం అయ్యాక ఇంటికి తీసుకొచ్చి పెట్టు. పచ్చడి పనిలో పడి కాపలా మర్చిపోయావు, 100 కాయలు తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చి కాపలా చూసుకో అని పావురం ఆ తోట దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. కాకి సంతోషంగా 100 మామిడికాయలు సంచిలో వేసుకుని అతి కష్టం మీద తీసుకుని ఇంటికొచ్చింది. ఇంటి దగ్గర పిచ్చుక చిలుక పచ్చడి పెట్టడానికి కావాల్సిన మసాలాలన్నీ సిద్ధంగా చేస్తాయి. కాకి తీసుకొచ్చిన 100 మామిడికాయల్ని చూసి పిచ్చుక చాలా సంతోషపడుతుంది. పిచ్చుక పిల్లలు కూడా చాలా సంతోషపడతాయి. పిచ్చుక, నేను తోట దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు చిలుకతో కలిసి మామిడికాయ పచ్చడి పెట్టు, ఏమైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయి
తమరు మామిడికాయ ముక్కల్ని కట్ చేసిస్తే నేను చిలుకతో కలిసి మామిడికాయ పచ్చడి పెడతాను.
అని పిచ్చుక చెప్పగానే ఇక చేసేదేమీ లేక మామిడికాయ ముక్కలు చకచకా కట్ చేసి వెళ్ళిపోతుంది. పిచ్చుక చిలుక చెబుతుంటే పచ్చడి పెట్టింది. అది చూసి పిచ్చుక పిల్లలు చాలా సంతోషపడ్డాయి. ఇక అప్పటినుంచి పిచ్చుక పిల్లలు మామిడికాయ పచ్చడి వేసుకుని సంతోషంగా తింటూ ఉంటాయి. అలా చిలుక సహాయంతో పిచ్చుక తన పిల్లల కోసం మామిడికాయ పచ్చడి పెట్టింది. తన పిల్లలు సంతోషపడ్డం చూసి ఎంతగానో మురిసిపోయాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఒకానొక అడవిలో కాకి, పిచ్చుక, చిలుక, గ్రద్ద, కొంగ, పావురం అనే పక్షులు నచ్చినట్టుగా ఇల్లు కట్టుకుని జీవిస్తూ ఉండగా ఎండాకాలం వచ్చి వాటిని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. ఆ పక్షులకి పెద్ద దిక్కుగా ఉన్న పిచ్చుక బాగా ఆలోచించి అన్నింటినీ ఒకరోజు సాయంత్రం సెలయేటి పక్కన కలుసుకుందామని చెప్పింది. పిచ్చుక చెప్పినట్టుగా సెలయేటి పక్కన ఉన్న ఒక రాయి మీద వాలింది. తన ముందున్న రాళ్లు ఖాళీగా ఉన్నాయి. ఆ సెలయేరు పక్కన ఉన్న చెట్టుకున్న వాచ్ని చూసింది. సమయం 5:30 దాటింది. నెమ్మదిగా కాకి వచ్చి ఒక రాయి మీద వాలింది.
కాకి, దారిలో మన వాళ్ళేమైనా కనిపించారా?
లేదు పిచ్చుక, ఏమీ కనిపించలేదు. టైం అవుతుంది కదా, నాకంటే ముందే అన్నీ వచ్చేసుంటాయేమోనని నేను వాటి దగ్గరికి వెళ్లకుండా ఇక్కడికి వచ్చేశాను. తీరా చూస్తే ఎవ్వరూ రాలేదు, నేను మాత్రమే వచ్చాను.
నేను కూడా ఉన్నాను కదా కాకి.
ఉన్నావు పిచ్చుక, కానీ నువ్వు మాకు పెద్ద దిక్కువు కదా, నువ్వెలాగూ వస్తావు, రావాలి కూడా. కాకి పిచ్చుక మాట్లాడుకుంటూ ఉండగా పావురం చిలుక వచ్చాయి. రాళ్ల మీద వాలాయి. పిచ్చుక కాకిలతో మాటలు కలిపాయి. అన్నీ కలిసి గ్రద్ద కొంగ కోసం చూస్తున్నాయి. అప్పటికి టైం 6 గంటలైంది.
పిచ్చుకా, నువ్వు చెప్పాలనుకున్న విషయం చెప్పడం మొదలుపెట్టు. అలా వద్దు పావురమా, గ్రద్ద కొంగని కూడా రానివ్వు, వచ్చాకే చెబుతాను. అవి లేనప్పుడు మొదలు పెడితే ఫీల్ అవుతాయి. ఎందుకొచ్చిన తలనొప్పి చెప్పండి.
పిచ్చుక అంటూ ఉండగా గ్రద్ద కొంగ వచ్చాయి. ఖాళీగా ఉన్న రాళ్ల మీద వాలాయి.
అన్నీ వచ్చాయి కాబట్టి ఇక నేను చెప్పాలనుకున్న విషయం చెబుతాను.
వద్దని అంటే మాత్రం ఊరుకుంటారా తమరు? ఊరుకోరు కదా, ఖచ్చితంగా చెప్పి తీరుతానని మరీ చెప్తారు. ఆలస్యం చేయకుండా మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రమ్మని చెప్పావో అది ముందు చెప్పు.
అదే చెబుతున్నాను గ్రద్దగారు, కొంచెం ఓపికతో ఉండండి, నేను చెప్పేది వినండి. ఇప్పుడు నువ్వు మాకు పెద్ద దిక్కు కదా, మాకు ఇష్టం లేకపోయినా నువ్వు చెప్పింది వింటాం, వినాలి, అది మా కర్మ. మీలో ఎవరు ఎలా అనుకున్నా నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. నేను చెప్పాలనుకున్న విషయం మాత్రం చెప్పి తీరుతాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా విషయం చెప్పు పిచ్చుక. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఎండాకాలం వచ్చింది.
అప్పుడు పావురం వెటకారంగా ఇలా అంటుంది.
ఎండాకాలం ఈ ఏడాది కొత్తగా రాలేదు కదా పిచ్చుక, ప్రతి ఏడాది వస్తుంది. ఈ ఏడాది కూడా వచ్చింది. అయితే ఏం చెయ్యాలి? మేమంతా కలిసి నీకు ఆహారం నీళ్లు తీసుకొచ్చి పెట్టాలా, లేదంటే ఒకరి తర్వాత ఒకరు వచ్చి విసనకర్రతో విసురుతూ ఉండాలా?
అన్ని పక్షులు కిలకిలా నవ్వాయి. ఆ నవ్వుల్ని చూసి పిచ్చుక కూడా నవ్వింది. అన్ని పక్షులు నవ్వటం ఆపేసి అదోలా నవ్వుతున్న పిచ్చుకని చూస్తాయి. నవ్వుతున్న పిచ్చుక తనని అదోలా చూస్తున్న పక్షుల్ని చూసింది.
మీ అందరికీ చాలా thanks. నేను ఇలా మనసారా నవ్వి ఎన్ని రోజులైందో తెలుసా? మీరు నవ్వారు, నేను నవ్వాను. అందరికీ మరోసారి thanks. ఇక విషయంలోకి వెళితే ప్రతి ఏడాది వచ్చినట్టుగానే ఈ ఏడాది కూడా ఎండాకాలం వచ్చింది. ఎండలు బాగా మండుతున్నాయి.
అసలు విషయం చెప్పు పిచ్చుక.
కొంచెం కోపంగా,
కొంగ, నేను చెప్పేది వినడం మీలో ఎవరికి ఇష్టం లేకపోతే వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. ఎవరైనా వెళ్ళిపోవచ్చు. నేనేమీ అనుకోను. వెళ్ళొద్దని అడ్డు చెప్పను. వింటే బాగుపడతారు, లేదంటే ఎండకి భస్మం అయిపోతారు. ఆ తర్వాత మీ ఇష్టం.
ఏ పక్షి మాట్లాడకుండా మౌనంగా ఉంటాయి.
ఈ ఎండకు మనం ఉంటున్న ఇల్లులు వేడి తగలకుండా ఆపలేకపోతున్నాయి. అందుకే నేనొక నిర్ణయానికొచ్చాను. మనం అక్కడ కలిసిమెలిసి ఉంటే బావుంటుంది. బయట ఎంత ఎండగా ఉన్నా అక్కడ మాత్రం మనకి చల్లగానే ఉంటుంది. మనం హాయిగా ఉంటాం, ప్రశాంతంగా పడుకుంటాం.
పిచ్చుక, నువ్వు చెప్తుంటే బాగానే ఉంది, కానీ అలాంటి చోటు ఈ అడవిలో ఎక్కడుందో అర్థం కావటం లేదు. అయ్యో కాకి, నువ్వెంత అమాయకంగా అడుగుతున్నావు. అసలు అలాంటి చోటు అడవిలో ఉంటేనే కదా మనకు తెలియటానికి.
ఈ పిచ్చుక వేసవి కాలాన్ని అడ్డు పెట్టుకుని మనల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. ఏదో చెయ్యాలని చూస్తుంది. వామ్మో, నేను మాత్రం ఈ పిచ్చుక మాటలు నమ్మను. మీరు కూడా నమ్మకండి. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. నేను వెళ్ళిపోతున్నాను.
కొంగ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏమాత్రం ముందు చూపులేని పిచ్చుకని మనకి పెద్ద దిక్కుగా ఎన్నుకున్నాం. పిచ్చుక మాత్రం మనల్ని నాశనం చెయ్యాలని చూస్తుంది. కొంగ వెళ్ళిపోయింది, నేను కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని గ్రద్ద కూడా వెళ్ళిపోయింది. పావురం, చిలుక, కాకి మూడు అయోమయంగా ముఖాలు చూసుకుంటాయి.
కాకి, పావురమా, చిలుక, నా మాట మీద నమ్మకం ఉంటే ఉండండి. లేదు మేం కూడా వెళ్ళిపోతాము అంటే వెళ్ళిపోండి. నేను ఏం చేసినా మన మంచి కోసమే చేస్తానని మీరు నమ్ముతున్నారా లేదా? ముందు అది చెప్పండి. నమ్ముతున్నాం పిచ్చుక, నువ్వేం చేసినా మేము ఉంటాం. మంచి చేస్తే మంచిగా ఉంటాం, చెడు చేస్తే క్షణంలో చనిపోతాం
అని చెబుతూ గ్రద్ద, కొంగ ఒక చెట్టు మీద వాలాయి. ఏమిటే కొంగ, పిచ్చుక చెప్పేది వినకుండా అలా వచ్చేశావ్?
ఇది మరీ బాగుంది గ్రద్ద. నువ్వే కదా పిచ్చుకయ్యని ఏమి చెప్పకుండా చెయ్యాలని చెప్పావు. పిచ్చుక ఏం చెప్పినా అది కరెక్ట్ కాదని గోల చేయమని కూడా చెప్పావు. ఇప్పుడు మాత్రం ఇలా మాట్లాడుతున్నావు.
నాకు పిచ్చుకంటే పడదు కాబట్టి అలా అన్నాను కొంగ. నీకు పిచ్చుకకి మధ్య స్నేహం బాగానే ఉంది కదా. పిచ్చుక చెప్పేది వినకుండా ఇలా రావటమేంటో అని గ్రద్ద ఆ చెట్టు మీద నుంచి తన ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. కొంగ తన తప్పేంటో తెలుసుకుంటుంది. తిరిగి సెలయేటి దగ్గరికి వచ్చింది. అక్కడ పిచ్చుక, పావురం, చిలుక, కాకి లేవు. అవి ఎక్కడికి వెళ్ళాయో కొంగకి అర్థం కాలేదు.
ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాయి, ఇంతలోనే అన్నీ కలిసి ఎక్కడికి వెళ్ళినట్టు
అని ఆకాశంలోకి ఎగిరింది. అలా తిరుగుతూ మొత్తం చూసింది. ఎక్కడా పిచ్చుక, పావురం, చిలుక, కాకి కనిపించలేదు. నిరాశ ముఖంతో కొంగ తన ఇంటివైపు వెళ్తూ ఉండగా కాకి వచ్చింది. ఆ గ్రద్ద గురించి తెలుసుకుని నువ్వు వస్తావని నాకు తెలుసు కొంగ. పిచ్చుక మన మంచి గురించే ఆలోచించింది. రాత్రి పగలు చల్లగా ఉండే ఇంటిని ఏర్పాటు చేసింది. ఆ ఇంట్లో మనమందరం కలిసిమెలిసి ఉండొచ్చు.
కాకి, నన్ను కూడా పిచ్చుక దగ్గరికి తీసుకువెళ్ళు ప్లీజ్. పిచ్చుకని అపార్థం చేసుకున్నందుకు ముందుగా సారీ చెప్పాలి.
పద కొంగ అని కొంగని తీసుకుని కాకి అక్కడి నుంచి అలా ముందుకు వెళ్ళి కొంత సమయం తర్వాత ఒక మట్టి గుహలోకి తీసుకువెళ్ళింది. అక్కడక్కడ 3 కాగడాలు మండుతున్నాయి. ఒక పక్కన పావురం కట్టెల పొయ్యి పెట్టి వంట చేస్తూ ఉంటుంది. చిన్నపాటి టేబుల్ మీద టీవీ నడుస్తూ ఉంటుంది. పిచ్చుక, పావురం, చిలుక టీవీ చూస్తూ సందడిగా ఉంటాయి. చూసావా కొంగ, ఈ ఎండాకాలంలో పిచ్చుక మాకు ప్రసాదించిన లైఫ్ ఎలా ఉందో?
చాలా అంటే చాలా బాగుంది కాకి. ఈ మట్టి గుహ చాలా చల్లగా ఉంది.
ఇంకెందుకు ఆలస్యం, పిచ్చుక దగ్గరికి వెళ్ళు. నువ్వు చెప్పాలనుకున్న సారీ చెప్పేసేయ్. కొంగ టీవీ చూస్తూ నవ్వుతున్న పిచ్చుక దగ్గరికి వచ్చింది.
పిచ్చుక, కొంగ, నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు. కలిసిమెలిసి ఉందాం. Thanks పిచ్చుక. అందరూ తినడానికి కూర్చుంటే వడ్డిస్తాను. అందరం అన్నం తిందాం
అని పిచ్చుక చెప్పగానే అన్ని పక్షులు లైన్గా నిలబడి ఉంటాయి. పావురం అరటి ఆకులు వేసింది. అన్నం కూర పెట్టింది. సంతోషంగా అన్ని పక్షులు టీవీ చూస్తూ తింటూ ఉంటాయి. గ్రద్ద మాత్రం తన ఇంట్లో వేడిగా ఉందని బయటుంటుంది. తన ఇంటికి కొంచెం దూరంలో ఉన్న మిగతా పక్షుల ఇల్లులు ఏ వెలుతురు లేక చీకటిగా ఉంటాయి. బాధగా ముఖం పెట్టుకుంది. ఈరోజు ఏ ఒక్కటి కూడా తిరిగి తమ ఇంటికి రాలేదంటే పిచ్చుక చాలా మంచి ఆలోచనే చేసుంటుంది. నేనే అనవసరంగా పిచ్చుకని అనుమానించాను, అవమానించాను. అన్ని పక్షులు కలిసి పిచ్చుక చెప్పిన చోటుకు వెళ్ళిపోయుంటాయి. నేను మాత్రం ఒక్కదాన్ని ఇలా ఒంటరిగా ఉన్నాను. ఎలాగోలా ఈ రాత్రి గడపాలి అని తిరిగి ఇంట్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకుంది. మట్టి గుహలో ఉన్న పిచ్చుక, కాకి, పావురం, చిలుక, కొంగ అన్నీ కలిసి టీవీ చూస్తూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాయి. ఇక మరుసటి రోజున గ్రద్ద కూడా తన తప్పుని తెలుసుకుంటుంది. మట్టి గుహలో ఉంటున్న పక్షుల దగ్గరికి వచ్చింది. సారీ పిచ్చుక
పెద్దదానివి, అంత మాట అనొద్దు. ఇక అందరం కలిసిమెలిసి ఉందాం.
అని పక్షులు ఎండాకాలం మొత్తం మట్టి గుహలో చాలా సంతోషంగా కలిసిమెలిసి జీవిస్తూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.